అందరికీ నమస్కారం. ఈ రోజు నుండి మన ఛానల్లో వారానికి ఒక వీడియో చొప్పున bhagavadgita శ్లోకాలనైతే వీడియో చేసి పెట్టడం జరుగుతుందండి. ఒక్కొక్క వీడియోలో పది శ్లోకాలు, ఇంకా వాటి భావాలు కూడా ఉంటాయి. ఒక్కొక్క వీడియో కింద తెలుగులో శ్లోకం ఇవ్వడం జరిగింది. దాన్ని చదువుతూ వింటూ మీరు bhagavadgita శ్లోకం అయితే నేర్చుకోవచ్చు. ఆ తర్వాత భావాలు కూడా ఉంటాయి. ప్రతి ఒక్కరికి bhagavadgita చేరువ చేసే నా ఈ చిన్న ప్రయత్నంలో తప్పులేమన్నా ఉంటే మన్నించండి. ధన్యవాదాలు.
ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ.
ఓ సంజయ, ధర్మానికి ధర్మజ్ఞానానికి అభివృద్ధి కారణమైన కురుక్షేత్రంలో యుద్ధానికి సిద్ధపడ్డ నా కుమారులైన దుర్యోధనాదులు, పాండవులైన ధర్మరాజాదులు ఏమి చేస్తున్నారో నాకు తెలపవలసినది.
సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్.
సంజయుడు పలికెను. ఆ సమయమున రాజైన దుర్యోధనుడు వ్యూహరచనతో యుద్ధమునకు మోహరించియున్న పాండవుల సైన్యమును చూచి ద్రోణాచార్యుని సమీపించి ఈ విధముగా పలికినాడు.
పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్య మహతీం చ మూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతా.
ఓ ఆచార్య, బుద్ధిమంతుడు మీ శిష్యుడు ద్రుపదపుత్రుడు అయిన ధృష్టద్యుమ్నుడు పన్నిన వ్యూహములో నిలపబడిన పాండవుల సైన్యమును చూడుడు.
అత్ర శూరా మహేశ్వాసా భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః ధృష్టకేతుశ్చేకితానః కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్కుంతిభోజశ్చ శైబ్యశ్చ నరపుంగవః. యుధామన్యుశ్చ విక్రాంత ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః.
ఈ సేనలో ధనుర్ధారులైన గొప్ప యోధులు కలరు. వారిలో సాత్యకి, విరాటుడు, మహారథి అయిన ద్రుపద మహారాజు, ధృష్టకేతువు, చేకితానుడు, వీరుడైన కాశీరాజు, పురుజిత్తు, కుంతీభోజుడు, నరశ్రేష్ఠుడైన శైబ్యుడు, పరాక్రమవంతుడైన యుధామన్యుడు, వీరుడైన ఉత్తమౌజుడు, సుభద్రాపుత్రుడైన అభిమన్యుడు, ద్రౌపది యొక్క ఐదుగురు పుత్రులైన ఉపపాండవులు కలరు.
అస్మాకం తు విశిష్టాయే తాన్నిబోధ ద్విజోత్తమా నాయకా మమ సైన్యస్య సంజ్ఞార్థం తాన్ బ్రవీమి తే.
ఓ బ్రాహ్మణోత్తమ, మన పక్షంలో ఉన్న ప్రధాన యోధుల గురించి కూడా వినుము. వీరు నాయకులుగా అత్యంత యోగ్యమైన వారు. మీ ఎరుకకై ఇప్పుడు వీరి గురించి తెలుపుచున్నాను.
భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితింజయః అశ్వత్థామా వికర్ణశ్చ సౌమదత్తిస్తథైవ చ.
మీరును భీష్ముడు, కర్ణుడు, సంగ్రామ విజయుడగు కృపాచార్యుడు, అశ్వత్థామ, వికర్ణుడు, సోమదత్తుని కుమారుడైన భూరిశ్రవుడును, ఇంకను పెక్కుమంది శూరులును వీరులును మన సైన్యమునందు కలరు. వీరందరూ యుద్ధ విశారదులు, నానా విధములైన శస్త్రాస్త్రములను ధరించున్నవారు, నా కొరకు తమ ప్రాణములను త్యజించుటకు సిద్ధపడియున్నవారు.
అన్యే చ బహవః శూరా మదర్థే త్యక్తజీవితాః నానాశస్త్రప్రహరణాః సర్వే యుద్ధ విశారదాః.
వీరందరూ యుద్ధ విశారదులు, నానా విధములైన శస్త్రాస్త్రములను ధరించియున్నవారు, నా కొరకు తమ ప్రాణములను త్యజించుటకు సిద్ధపడియున్నవారు.
అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితం.
భీష్మ పితామహునిచే రక్షించబడుతున్న మన సేన అపరిమితమైనది, కాని భీముడిచే రక్షింపబడుతున్న సైన్యము సంఖ్యాపరంగా పరిమితమైనది.